24వ తారీఖు తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో కర్నూలు శివారులో జరిగినటువంటి ఘోరమైనటువంటి రోడ్డు ప్రమాదంలో 19 మంది సజీవ దహనమయ్యారు. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్నే కాదు, భారతదేశాన్నే ఆశ్చర్యపరిచినటువంటి సంఘటన. మొత్తం 47 మంది ప్రయాణిస్తుంటే దానిలో 27 మందిని రక్షించగలిగారు. 19 మంది మాత్రం అతి దారుణంగా కాలి బూడిదైపోయి గుర్తుపట్టడానికి వీల్లేనట్టుగా తయారైనటువంటి పరిస్థితులు హృదయ విదారకంగా ఉన్నాయి. దీని మీద కేసు రిజిస్టర్ చేశారు, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ ఇన్వెస్టిగేషన్లో ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అవి ఏమిటాయంటే, ప్రధానంగా చిన్నప్పుడు మనం కథ చదువుకున్నాం, 7 చేపల కథ. చేప చేప ఎందుకు ఎండలేదు అంటే గడ్డిమోపు అడ్డం వచ్చింది అని. గడ్డిమోపు గడ్డిమోపు ఎందుకు అడ్డం వచ్చావు అంటే దూడ తినలేదు అని. దూడ దూడ ఎందుకు తినలేదు అంటే పాలేరు నన్ను విప్పలేదు అని. ఏమయ్యా పాలేరు ఎందుకు విప్పలేదంటే అవ్వ బువ్వ పెట్టలేదు అని. అవ్వ అవ్వ బువ్వ ఎందుకు పెట్టలేదు అంటే పిల్ల ఏడుస్తుంది అని. పిల్ల పిల్ల ఎందుకు ఏడుస్తున్నావు అంటే చీమ కుట్టింది అని. చీమ చీమ ఎందుకు కుట్టావు అంటే నా బంగారు పుట్టలో ఏలు పెడితే నేను కుట్టనా అని. అంటే చేప ఎండటానికి బంగారు పుట్టలో ఏలు పెట్టడానికి దాకా నడిచింది కథ. అదేవిధంగా ఇవాళ ఇన్వెస్టిగేషన్లో కూడా బయటపడుతున్న అంశం ఏమిటంటే, బెల్ట్ షాపులో మద్యం తాగి బండి మీద వస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు యాక్సిడెంట్ చేశారు. ఒకరు శివశంకర్, రెండు ఎర్రిస్వామి. వీళ్ళు రోడ్డు మీద యాక్సిడెంట్ చేస్తే పాపం అక్కడే శివశంకర్ చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఎర్రిస్వామి వాడిని కాపాడటం కోసం పక్కకు లాగే ప్రయత్నం చేశాడు, అయినా చనిపోయాడు. బండి మాత్రం నడి రోడ్డు మీదే ఉంది. ఆ రోడ్డు మీద ఉన్న బండిని పక్కకు తీయాలని ప్రయత్నం చేశాడు. పక్కకు తీసే ప్రయత్నంలో బస్సు వచ్చింది, ఈ కావేరీ బస్సు. ఈయన తప్పుకున్నాడు, బండి మీదకు మాత్రం కావేరీ బస్సు అదే స్పీడ్లో వెళ్ళింది. ఆ వెళ్ళినప్పుడు కింద బండి ఇరుక్కుపోయి ఆ ట్యాంక్ రిలీజ్ అయిపోయి దానిలో ఉన్నటువంటి ఆయిల్ కింద పడి నిప్పులు చెలరేగి బస్సుకు నింపంటుకున్నాయి. ఇది వాస్తవమైన విషయం. అసలు కారణం ఏమిటంటే ఫుల్గా మద్యం తాగి ఈ శివశంకరు అదేవిధంగా ఎర్రిస్వామి బండి నడపటం వల్లే ఈ ప్రమాదం జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్లో తేట తెల్లవిగా అర్థమవుతుంది. ఎక్కడుంది ఈ బెల్ట్ షాపు అంటే హైవే పక్కనే ఉందట, లక్ష్మీపురంలో. నిరంతరం బెల్ట్ షాపులు అమ్ముతూనే ఉన్నారు. వెళ్ళేవాళ్ళు వెళుతున్నారు, తాగేవాళ్ళు తాగుతున్నారు, రాత్రిపూట డ్రైవ్ చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం కాదా? ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా దేవాలయాల పక్కన, ప్రతి ఊర్లోనూ, హైవేల పక్కన విపరీతంగా బెల్ట్ షాపులు జరుగుతూ ఉన్నాయి, విపరీతంగా తాగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతూ చాలా సందర్భాల్లో అన్నాడు, బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తాను అని. ఆయన బెల్ట్ తీయడు. ఇలాంటి బెల్ట్ షాపుల వల్ల అనేక మంది మరణించేటటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ బెల్ట్ షాపుల సంస్కృతి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఈ బెల్ట్ షాపుల సంస్కృతిని మాత్రం విపరీతంగా తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ బెల్ట్ షాపుల్లో అన్ని చోట్ల విపరీతంగా మద్యాన్ని తాగి, టైమింగ్స్ ఏమి లేవు. అర్ధరాత్రి 2:55కు జరిగినటువంటి ఈ దుర్ఘటన, అప్పుడే బెల్ట్ షాపులో విపరీతంగా తాగి బయలుదేరినటువంటి పరిస్థితులు. అంటే టైమింగ్స్ లేకోకుండా బెల్ట్ షాపుల్లో విపరీతంగా మందమ్మి తాగి విచ్చలవిడిగా నేరాలకు కారణమవుతున్నటువంటి ఈ పరిస్థితిని ప్రజలు ఆలోచించాలి, ప్రజా సంఘాలు ఆలోచించాలి, మహిళలు ఆలోచించాలి. ఖచ్చితంగా దీని మీద ఒక ఉద్యమం చేయవలసిన అనివార్యమైన పరిస్థితి వాళ్ళు ఏర్పడుతుందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇవాళ కావేరీ బస్సు యాక్సిడెంట్లో 19 మంది సజీవ దహనం కావడానికి కారణం బెల్ట్ షాపుని తెలుసుకున్న తర్వాత బెల్ట్ షాపుల మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకోకపోతే ఎంత దారుణం. వాళ్ళు తీసుకోకపోతే ప్రజా ఉద్యమాలు నిర్మించకపోవటం కూడా అంతే దారుణమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. పొలిటికల్గా మేము బెల్ట్ షాపుల గురించి ఎప్పుడు మాట్లాడుతూ ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి సీసం పోసిన చెవుల్లాగా ఉన్నాయి, వినపడటం లేదు. వినపడ్డా ఆయన దాని గురించి మాట్లాడినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దీని మీద ఉద్యమాలు నిర్మించవలసిన అవసరం ఉందని మాత్రం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.